అలాగే మరి మనందరికీ మరి సుపరిచితులు, ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి దైవజనులు శ్రీ కీర్తిశేషులు గండిగుంట Rajababu గారు, వారి యొక్క కుమార్తె అల్లుడు గారు మన మధ్యకు వచ్చారు. విజయ్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి ఈ సమయంలో ఒక 2 చరణాలు కలిగిన పాట మరి ఆ సహోదరి పాడుతుండగా ఆ తదుపరి ఒక్క ఆదరణ మాట దేవుని యొక్క దైవజనులు రెవరెండ్ విజయ్ కుమార్ గారు తెలియజేస్తారు. కనుక మరి ఆ సహోదరు వచ్చే లోపల ఆదరణ మాట అయ్యగారు చెప్పేస్తారు ఒక మాట.
చాలా సంతోషం నేను ఇక్కడ ఉండటానికి. I was really blessed to come here. చాలా దీవెనగా భావిస్తున్నాను నేను, నా భార్య. ఇవాళ మా దగ్గర బంధువుల వివాహం ఉంది. No no no, I should go there, మనం అక్కడికి వెళ్దాం పదా అనుకున్నాం ఇద్దరం. పొద్దున్నే లేచి వచ్చాం గండిగుంట నుంచి. నేను అన్న గురించి చెప్పాలంటే he's a humble man. నిన్న మా చర్చిలో అదే చెప్పాను, let's stay broken as ఆశీర్వాదం గారిలాగా తగ్గించుకుని ఉందాం. ఎవరినైతే తగ్గించుకుంటారో దేవుడు వాళ్ళని హెచ్చిస్తారు. నేను Rajababu అంకుల్ ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఉండగా చాలామంది జనాలు ఆయనతో ఉన్నారు, ఆయన కోసం పరిగెత్తారు, ఆయన పట్టించుకున్నారు. వేల మంది అని చెప్పాలి, లక్షల మంది అని చెప్పాలి, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత we are left alone. ఎవరు మాకు కనపడలా. అమ్మా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎవరు మేము కనపడినా కనపడకపోయినా God knows, God knows, God cares. దేవుడు మిమ్మల్ని పట్టించుకుంటాడు. ఒకరినొకరిని ఆదరించుకుందాం. పిల్లలకి చాలా కష్టంగా ఉంటుంది. నాకు 55 సంవత్సరాలు, మా అమ్మ నాన్నకి 85 సంవత్సరాలు వచ్చినాక చనిపోయారు ఈ మధ్య. వాళ్ళు ప్రభు దగ్గరికి వెళ్తే ఎలా బ్రతకాలరా అనుకునేవాడిని, అన్నీ ఉండి ఎలా బ్రతకాలే అనుకునేవాడిని, అల్లాడిపోయేవాడిని. ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రభు ఆ టైంకి ధైర్యం ఇచ్చి నడిపించాడు. So God cares and God knows first. God cares. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే చాలా ముందుకు వెళ్ళొచ్చు. మరి ప్రభు కూడా మన అందరితో మాట్లాడేది ఏంటంటే, మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహింపరచబడతాడు. మరి దేంట్లో ఫలించాలంటే ఆత్మఫలంలో ఫలించాలి. రెండోది ప్రతి సత్కార్యంలో ఫలించాలి. మూడోది ఆత్మలు సంపాదించే విషయంలో ప్రతి క్రైస్తవుడు ఫలించాలి.
సో ఈ దినాల్లో శిష్యులు కావాలి. శిష్యులుగా అనేక మందిని దేవుడి దగ్గరికి తిప్పే బిడ్డలుగా ఇక్కడున్న ప్రతి బిడ్డ తయారయ్యి, మరి అన్న కుటుంబం, వారి బిడ్డలు, అక్క అనేక మందికి రానున్న దినాల్లో ఆ బిడ్డలు అనేక మందిని దేవుడి వైపు తిప్పే బిడ్డలుగా తయారయ్యి అనేక కుటుంబాలకి ఆశీర్వాదకరంగా ఆ కుటుంబం ఉంటుందని దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ఓకే, చక్కటి ఆదరణ మాటలు చెప్పినటువంటి దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు. ఇప్పుడు పాస్టర్ గారు వచ్చి ప్రత్యేకమైనటువంటి పాట పాడి మనకి వినిపిస్తారు.
ఒక గొప్ప భక్తుడు చక్రవర్తి ఇలా అంటున్నాడు, క్రైస్తవుని చూసి మరణము భయపడిపోయి పారిపోతుంది, క్రైస్తవులకి మరణం లేదు. సేవకులు ప్రభునందు నిద్రించారు. ఒక క్రైస్తవులు ఒక్కరే జననమైన మరణమైన ఈ రీతిగా సంతోషంగా జరుపుకుంటారు. ఎందుకంటే యుగయుగాలు మనము జీవిస్తాం గనక. మరి మారుమనసు పొందిన మరుక్షణమే మనం రాకడ గురించి ఎదురు చూడాలంట, నిత్యత్వం గురించి ఆలోచన చేయాలి, కనాను చేరాలని ప్రతి ఒక్కరూ ఆశ కలిగి ఉండాలి. మరి అన్నగారు మనకన్నా ముందు వెళ్ళారు, మనం కొంచెం ఆలస్యం. దేవుడు పెద్ద దిక్కు లేదని, పెద్ద మనిషి లేరని, పెద్ద తరహా లేదని మరి భయపడుతున్న కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, సిలువలో మరణించిన శ్రీ యేసయ్యే వారికి పెద్ద దిక్కుగా ఉండాలని ఆశిస్తూ ఈ పాట. నువ్వు కావాలని నీతోనే ఉండాలని కన్నులారా చూడాలని కనాను నేను కూడా రావాలని, కన్నులారా చూడాలని కనాను నేను కూడా రావాలని, కనాను నేను కూడా రావాలని, కనాను నేను కూడా రావాలని, కన్నుల పండుగ కావాలని, నువ్వు కావాలని కావాలని, నువ్వు కావాలని నీతోనే ఉండాలని, కన్నులారా చూడాలని, కనాను నేను కూడా రావాలని, కనాను నేను కూడా రావాలని, కనాను నేను కూడా రావాలని, కన్నుల పండుగ కావాలని, కన్నుల పండుగ కావాలని, నువ్వు కావాలని, కావాలని. సిలువలో మరణించిన శ్రీ యేసయ్య, పెద్ద మనిషివి నీవేనయ్యా. మరణము గెలచిన నా యేసయ్య, నా పెద్ద దిక్కు నీవేనయ్యా, పెద్ద మనిషివి నీవేనయ్యా, నీవు లేని జీవితం వ్యర్థమయ్యా అని చెబుతూ ముందుకు సాగిపోయే గొప్ప దైవజనులను ఈరోజు మనం కోల్పోయినా ఒకనాడు మనం చూస్తాం. మనం కూడా అక్కడికి చేరాలని అటువంటి దైవజనుల యొక్క మాదిరిని మనం తీసుకుందాం. సిలువలో మరణించిన శ్రీ యేసయ్యా, పెద్ద మనిషివి నీవేనయ్యా. మరణము గెలచిన నా యేసయ్యా, పెద్ద దిక్కు నీవేనయ్యా, పెద్ద దిక్కు నీవేనయ్యా, పెద్ద మనసు నీదేనయ్యా, పెద్ద మనసు నీదేనయ్యా, నువ్వు కావాలని, కావాలని. ఆకాశమందు నీవుండగా నాకు ఈ భూమి మీద విలువైనవి ఏమున్నావు ప్రభువా? నీవు అప్పగించిన పనిని నేను నమ్మకంగా అంతం వరకు నీకు సాక్షిగా నా విశ్వాసాన్ని కాపాడుకుంటూ చేయటమే నాకు గొప్ప భాగ్యం. Thank you Jesus. Hallelujah.
ఆకాశమందు నీవుండగా నాకు విలువైనదేమున్నది? ఆకాశమందు నీవుండగా నాకు విలువైనదేమున్నది? ఉన్నతమైన పిలుపుండగా నాకు నాదంటూ ఏమున్నది? నాకు నాదంటూ ఏమున్నది? నాలో నాదంటూ ఏమున్నది? నాలో నాదంటూ ఏమున్నది? నువ్వు కావాలని, కావాలని, నువ్వు కావాలని, నీతోనే ఉండాలని, కన్నులారా చూడాలని, కనాను నేను కూడా రావాలని, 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 కన్నుల పండుగ కావాలని, నువ్వు కావాలని యేసయ్యా, కావాలని. అంతవరకు నమ్మకంగా ఈ కుటుంబాన్ని దేవుడు ఆదరిస్తూ ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. Thank you.